వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కొల్లిపర మండలం పిడపర్రు గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలతో సామాన్య ప్రజల జీవన ప్రమాణాలను పెంచిన ఏకైక ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి అని ysrcp tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. తన విప్లవాత్మక సంస్కరణలతో దేశవ్యాప్తంగా గుర్తింపును పొందారని చెప్పారు. కొల్లిపర మండల గ్రామం పిడపర్రులో మంగళవారం రాత్రి జరిగిన వైఎస్ రాజశేఖరరెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమాల్లో శివకుమార్ పాల్గొన్నారు. గ్రామంలోని రెండు చోట్ల గల వైఎస్ విగ్రహాలకు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. పిడపర్రు గ్రామ సర్పంచ్ దూరు రత్నబాబు, మాజీ M P T C K Srinivas, Sikha Venkaiah, M Daveedu, P Prakash, D Issaku, N Manikyalarao, P Prabhakar Rao, Duru Hitler Babu పాల్గొన్నారు.